హాయ్ హలో అందరికీ. రాయలసీమ స్పెషల్ బొరుగుల ఉగ్గాని చేస్తున్నా అండి. చాలా బాగుంటుంది, తింటుంటే వెళ్ళిపోతుంటుంది, అంత బాగుంటుంది అనమాట. నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. రాయలసీమలో ఉగ్గాని అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. బజ్జీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నా దగ్గర పప్పుల పొడి మాత్రమే ఉంది, అందుకే దాని కాంబినేషన్తో సర్వ్ చేశాను. ఇంకా కడాయి పెట్టేసి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసాను. జీలకర్ర బాగా చిటపటలాడాలి. బాగా అలా వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ వేసి కట్ చేసి కరివేపాకు ఆనియన్ వేయాలండి. ఆనియన్ మనం ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఎంత ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను ఇద్దరికి చేస్తున్నాను, అందుకే ఒక పెద్ద ఆనియన్ వేసాను. బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చండి మనం, ఎల్లిపాయి అవి. కానీ నేను ఇలానే వేస్తున్నాను. అంత లోపల ఒక హాఫ్ అన్ అవర్ ముందే కనీసం 20 మినిట్స్ అన్నా బొరుగులు నానాలి అనమాట. ఇంకా ఇవి ఒక 2 టమాటాలు పసుపు వేసి కలుపుతున్నాను అనమాట. ఫ్రై చేసుకోవాలి బాగా. బాగా ఇది ఫ్రై అవ్వాలి. టమాటాలు బాగా మెత్తగా స్మాష్ కావాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదా ఇలా వేసి ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను ఇలా వేస్తున్నాను అనమాట. బాగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అంత లోపల బొరుగులు బాగా నానుతాయి కదండి. కనీసం 20 మినిట్స్ ఖచ్చితంగా నానబెట్టాలి. గట్టిగా పిండకూడదు, కొంచెం తడి తడిగా ఉండలాగే వేసుకోవాలన్నమాట బొరుగులు. గట్టిగా పిండితే మాత్రం డ్రై అవుతుంది బాగా బొరుగులు. తర్వాత కొంచెం పప్పుల పొడి వేసి బాగా కలపాలి. ఉగ్గాని ఎంత బాగుంటుందంటే అసలు టేస్టు అసలు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు నాకు తెలిసి. ఆంధ్రాలో చాలా ఇష్టపడతారు. ఇంకా 2 రకాల బొరుగులు వస్తాయి దీంట్లో. ఇవి ఆదోని బొరుగులు అంటారనమాట. ఇంకా అంతే అండి, చాలా టేస్టీగా ఉండి సిమ్లో పెట్టుకొని కొంచెం బాగా వేడి చేసుకోవాలి. ఇంకా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే రాయలసీమ ఉగ్గాని రెడీ అయిపోతుంది. తింటుంటే వెళ్ళిపోతుంటుంది అనమాట. అంతా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.